Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే. శివుడు పార్వతి దేవికి చెప్పిన ముఖ్యమైన విషయాలు, రహస్యాలు అనేవి ప్రధానంగా ఆగమాలు, తంత్రశాస్త్రాలు మరియు పురాణాలలో ప్రస్తావించబడ్డాయి. వీటిని సాధారణంగా Shiva, పార్వతి సంవాదం రూపంలో అందిస్తారు. ఈ సంవాదాలు కేవలం వ్యక్తిగత సంభాషణలు కావు, అవి లోతైన ఆధ్యాత్మిక, తాత్విక మరియు ఆచరణాత్మక బోధనలకు ప్రతీకలు. ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలు మరియు రహస్యాలు కింద వివరంగా ఇవ్వబడ్డాయి. ఒకటి. ఆత్మజ్ఞానం మరియు మోక్ష మార్గం. శివుడు పార్వతి దేవికి ఆత్మ యొక్క నిజ స్వభావాన్ని, బంధాల నుండి విముక్తి పొందే మార్గాలను బోధించాడు. ఆత్మ నిత్యత్వం, ఆత్మ అనేది నాశనం లేనిదని, దేహంతో సంబంధం లేకుండా శాశ్వతమైనదని శివుడు వివరించాడు. ఈ జ్ఞానాన్ని పొందడం ద్వారా మరణ భయం నుండి విముక్తి లభిస్తుంది. మోక్ష మార్గాలు. మోక్షం అంటే సంసార చక్రం నుండి విముక్తి. దీనికి కర్మ, భక్తి, జ్ఞాన, రాజయోగాలు మార్గాలుగా శివుడు బోధించాడు. ఏ మార్గం ఎవరికి అనుకూలమో దాని ద్వారా మోక్షాన్ని పొందవచ్చని చెప్పాడు. రెండు. కుండలినీ శక్తి మరియు షట్చక్రాలు. తంత్రశాస్త్రంలో అత్యంత రహస్యమైన మరియు శక్తివంతమైన బోధనలలో ఇది ఒకటి. కుండలినీ జాగృతం. మానవ శరీరంలో వెన్నెముక దిగువ భాగంలో మూలాధార చక్రం వద్ద నిద్రాణమై ఉన్న కుండలినీ శక్తిని జాగృతం చేయడం ద్వారా ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించవచ్చని శివుడు పార్వతికి వివరించాడు. షట్చక్ర భేదనం. కుండలినీ శక్తిని జాగృతం చేసి దానిని షట్చక్రాల మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్రాలు గుండా పైకి సహస్రారానికి చేర్చడం ద్వారా అత్యున్నతమైన ఆనందం మరియు జ్ఞానాన్ని పొందవచ్చని చెప్పాడు. ఇది తపస్సు, ప్రాణాయామం మరియు ధ్యానం ద్వారా సాధ్యమని తెలిపాడు. మూడు. శివతత్వం మరియు శైవ సిద్ధాంతం. శివుడు తన నిజతత్వాన్ని, సృష్టి, స్థితి, లయ కారణమైన తన రూపాన్ని మరియు శైవ సిద్ధాంతాల సారాంశాన్ని పార్వతికి తెలియజేశాడు. నిరాకార, సాకార తత్వం. శివుడు కేవలం ఒక రూపం కాదని, నిరాకార బ్రహ్మమని, అదే సమయంలో భక్తుల కోసం వివిధ రూపాలను ధరిస్తాడని వివరించాడు. పంచకృత్యాలు. సృష్టి, సృజన, స్థితి, పోషణ, లయం, సంహారం, తిరోధానం, దాగుడు, అనుగ్రహం, మోక్షం అనే ఐదు చర్యలను శివుడు ఎలా నిర్వహిస్తాడో చెప్పాడు. నాలుగు. మంత్రాలు మరియు యంత్రాలు. మంత్ర విద్య మరియు యంత్రాల రహస్యాలను శివుడు పార్వతికి బోధించాడు. మంత్రాల శక్తి. శబ్దాల ద్వారా సృష్టించబడిన మంత్రాలకు అపారమైన శక్తి ఉంటుందని, వాటిని సరైన పద్ధతిలో ఉచ్చరించడం ద్వారా ఆధ్యాత్మిక, భౌతిక ప్రయోజనాలను పొందవచ్చని చెప్పాడు. ఓం నమః శివాయ వంటి పంచాక్షరీ మంత్రం, ఇతర బీజాక్షరాలు మరియు వాటి ప్రయోజనాలను వివరించాడు.
యంత్రాల ప్రయోజనం. యంత్రాలు అనేవి దేవతల శక్తిని నిక్షిప్తం చేసే రేఖాగణిత చిత్రాలని, వాటిని పూజించడం ద్వారా ఆయా దేవతల అనుగ్రహం పొందవచ్చని తెలిపాడు. ఐదు. తంత్ర సాధన మరియు వామాచారం. తంత్ర మార్గంలోని కొన్ని సున్నితమైన మరియు రహస్యమైన అంశాలను కూడా శివుడు పార్వతికి బోధించాడు. భైరవ ఆగమాలు. తంత్ర సాధనలో భైరవుడు మరియు శక్తి స్వరూపాలను ఎలా పూజించాలో, పంచమకార సాధన, మధ్య, మాంస, మత్స్య, ముద్ర, మైథున వెనుక ఉన్న తాత్విక రహస్యాలను వివరించాడు. ఇవి సాధారణ ప్రజలకు దుర్లభమైనవి మరియు గురుముఖతః మాత్రమే నేర్చుకోవాలి. వామాచార మరియు దక్షిణాచార మార్గాలు. తంత్ర సాధనలో రెండు ప్రధాన మార్గాలైన వామాచార, ఎడమ మార్గం, మరియు దక్షిణాచార, కుడి మార్గం గురించి, వాటి నియమాల గురించి బోధించాడు. ఆరు. భవిష్యత్తు మరియు కాలజ్ఞానం. శివుడు కొన్ని సందర్భాలలో భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి, కాలజ్ఞానం గురించి పార్వతికి రహస్యంగా తెలియజేశాడు. కలియుగ ధర్మాలు. కలియుగంలో ప్రజల స్వభావం, ధర్మపతనం మరియు ఆధ్యాత్మిక సాధనల ప్రాముఖ్యత గురించి వివరించాడు. ప్రళయం మరియు సృష్టి. విశ్వం యొక్క పునరావృత్త చక్రం, ప్రళయం మరియు నూతన సృష్టి గురించి బోధించాడు. ఈ బోధనలన్నీ సాధారణంగా గురువు నుండి శిష్యుడికి రహస్యంగా అందించబడతాయి. అవి కేవలం వినడానికి కాకుండా, ఆచరణలో పెట్టడం ద్వారానే నిజమైన జ్ఞానం మరియు మోక్షం లభిస్తాయని శివుడు పార్వతికి స్పష్టం చేశాడు. ఈ Shiva, పార్వతి సంవాదాలు మానవాళికి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని అందించే అద్భుతమైన గ్రంథాలుగా పూజింపబడతాయి. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం.